అది సృష్టి మొత్తానికి, ఈ సృష్టి మొత్తానికి ఎక్కడ కేంద్రం, ఎక్కడ పరిధి అంటే సెంటర్ ఎవ్రీవేర్. నేను centre everywhere and circumference nowhere అన్నారు. ఎవరు? పైథాగరస్ అనేటువంటి ఆయన. ధ్యానం చేయవలసినటువంటి సెంటెన్సెస్ అని చెప్పారు మాస్టర్ గారు. ఒక సెంటెన్స్లో ఇస్తాడనమాట పైథాగరస్ అనేటువంటి ఆయన. అంటే నువ్వు ఎక్కడి నుంచున్నా సరే ఈ సృష్టి కేంద్రం ఎక్కడ అని, ఎక్కడ అని ప్రశ్న ఎక్కడ పుట్టిందో అదే కేంద్రం అన్నాడు. ఇది ఆయన పైథాగరస్ అనేటువంటి ఆయన కనిపెట్టి చెప్పాడని అర్థం కాదు, ఆయన దర్శించాడు. దేనిలో ఉంది? వేదంలో ఉన్నటువంటిదే. వేదంలోనే ఆ ప్రశ్న వేశారు. సుపర్ణ సూక్తం అనేటువంటి దాంట్లో వస్తుంది, ఎక్కడ ఈ సృష్టికి మొత్తం కేంద్రం ఎక్కడ, నాభి అనేటువంటిది ఎక్కడ అని. అంటే ఎక్కడ అని ఎక్కడైతే వచ్చిందో అక్కడే అన్నాడు. దీన్ని మనం ధ్యానం చేయాలి. నేను ఎక్కడున్నాను అని ఎక్కడైతే వస్తుందో అక్కడే కేంద్రం అవుతుంది. ఎక్కడ కేంద్రం ఏర్పడిందో దాని చుట్టూ ఉన్నటువంటిది పరిధి ఏర్పడుతుంది. అందుకని కేంద్రము పరిధి అనేటువంటి ఏదైతే ఉందో దాన్ని మనం ధ్యానం చేయాలి అన్నారు. ఈ కేంద్రము పరిధి అనేటువంటి దాని యొక్క భ్రమణం అనేటువంటిదే దాన్నే విష్ణు చక్రము అని అంటారు.